మామిడిలో పూత దశలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మామిడిలో పూత దశ ప్రారంభం కానుంది. ఈ సమయంలో వచ్చిన పూత రాలకుండా నిలబెట్టుకుని అధిక దిగుబడి సాధించేందుకు రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సాగులో భాగంగా చీడపీడల నివారణ, అధిక దిగుబడి వంటివి మనం తీసుకునే కొన్ని జాగ్రత్తలపై ఆధారపడి ఉంటుంది. నిజానికి ఉత్తర భారతదేశంలో పూత ఆలస్యంగా మొదలవుతుంది. దక్షిణ భారతదేశంలో మరియు ముఖ్యంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కొంచెం త్వరగా పూత మొదలవుతుంది. కాబట్టి రైతులు సరైన సమయానికి ఉత్తర ప్రాంతాలకు పంట ఎగుమతి చేసే ఆస్కారం ఉంది. మార్కెట్ పరంగా కూడా మంచి అవకాశం ఇది. ఇతరులతో పోలిస్తే మన రైతులకు చాలా లాభదాయకంగా ఉంటుంది. మామిడి దీర్ఘకాలిక పంట కాబట్టి మనం కాయం కాసిన దగ్గర నుంచే జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. గత సీజన్ కాయలు తెప్పగానే ఎండు పుల్లలు, కొమ్మలు లేకుండా కొత్త చిగుర్లు రావడానికి అవకాశం కల్పించాలి. ఈ నేపథ్యంలో వచ్చిన కొత్త చిగుర్లు కాస్త ముదిరి డిసెంబర్, జనవరి మాసాల్లో మంచి పూతనిస్తాయి. ఇందుకోసం ముందుగా కొమ్మ కత్తిరింపులు చేసి పూర్తిగా గాలి వెలుతురు పడే విధంగా చూడాలి. అప్పుడే కిరణజన్య సంయోగక్రియ సక్రమంగా జరిగి పోషక పదార్థాలను తయారు చేసుకోవడంలో మొక్కకు శక్తి సమకూరుతుంది. కాబట్టి ప్రతి రైతు పూత రావడానికి 4 నుంచి 5 నెలల ముందే చర్యలు చేపట్టాలి. మంచి దిగుబడి వచ్చే చెట్లకైతే సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో నీరు ఇవ్వటం మానేయాలి. ముందుగా రైతులు గమనించాల్సింది ప్రూనింగ్ సరిగా చేశామా లేదా అని. ఎక్కడైతే మొక్కకు సూర్యరశ్మి అందుతుందో అక్కడ అధిక పూత, కాపు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతులు జూలై మాసం నుంచే చెట్లను పూత కోసం సిద్ధం చేస్తూ ఉండాలి. ప్రూనింగ్ ఎందుకు చేయాలి? పంట కోత పూర్తయిన తర్వాత ఎండు కొమ్మలను తొలగించడం వల్ల చీడపీడలు వచ్చే అవకాశం తక్కువ. ఎందుకంటే ఎండు పుల్లలు ఉండటం వల్ల చెట్టు పురుగులు, తెగుళ్లకు ఆశ్రయంగా మారుతుంది. అలాగే చెట్టు చుట్టుపక్కల కలుపు మొక్కలు తీసేసి శుభ్రంగా ఉంచాలి. పోషక బలం చెట్టు చుట్టూ పాదు చేసుకుని ప్రతి చెట్టుకి 10 నుంచి 20 కిలోల కాంపోస్ట్ లేదా గోమయం వేయాలి. దానితో పాటు చెట్టు చుట్టూ కొంత దూరంలో గుంతలు తీసి సేంద్రియ ఎరువులు వేసి మట్టితో కప్పాలి. ఈ క్రమంలో రైతులు ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. చెట్టులో పూత మొదలవుతున్న సమయంలో నీటిపారుదల తగ్గించాలి. మొక్కల్లో ఒత్తిడి ఏర్పడితేనే పూత నాణ్యంగా వస్తుంది. కొమ్మలు పచ్చగా అధిక మొత్తంలో పెరుగుతున్నట్లయితే నీటి తడి ఆలస్యం చేయండి. చిగుర్లు రావటం ఆగిన తర్వాత పూత ప్రారంభమవుతుంది కాబట్టి ఈ సమయంలో ఎలాంటి చీడపీడలు ఆశించకుండా మొక్కకు హాని చేయని క్రిమి సంహారకాలను ఒకసారి సాధారణ పిచికారీ చేయాలి. ఇలా చేస్తే డిసెంబర్ నుంచి జనవరి అంటే వాతావరణం చల్లబడే సమయానికి పూత వచ్చే అవకాశాలు పెరుగుతాయి. చెట్లకు సూర్యకాంతి అవసరం.
సేంద్రియ పద్ధతులు పాటించే రైతులు జీవామృతం, ఘనజీవామృతం వాడవచ్చు. మొక్కల ఆరోగ్యాన్ని నిరంతరం పరిశీలిస్తూ ఆకులు పసుపుగా ఎండిపోవడం గమనిస్తే తక్షణమే పోషకాలతో సరిచేయాలి. పూత వచ్చే ముందు 3 నెలల్లో మొక్క బలం, నేల ఆరోగ్యం, సరైన నీటి నియంత్రణ ఇవే నాణ్యమైన పుష్ప ఉత్పత్తికి కారణమవుతాయి. మామిడిలో పూత వచ్చాక మందులు స్ప్రే చేయాలా లేక పూత రాకముందే స్ప్రే చేయాలా అనేది రైతులకు ఉండే సందేహం. పూత రాకముందు వాతావరణం తడిగా, పొగమంచుగా లేదా చల్లగా ఉంటే పూత వచ్చే అవకాశం ఎక్కువ కాబట్టి ముందే కాపర్ ఆధారిత మందులు స్ప్రే చేయడం మంచిది. పూత దశలో స్ప్రేయింగ్ చేయవచ్చా? సాధారణంగా చాలామంది రైతులు పూత సమయంలో ఎలాంటి మందులు వాడాలి? ఒకవేళ పురుగు అధికంగా ఉన్నట్లయితే తప్పనిసరి పరిస్థితుల్లో పిచికారీ చేస్తూ పూత రాలిపోయే పరిస్థితి ఏర్పడుతుందని భయపడుతూ ఉంటారు. అయితే పూత సమయంలో మందుల పిచికారీ చేయవచ్చు, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. కఠినమైన మందులను వాడకూడదు. చెట్టుకు హాని చేయని ద్రవణాలను తక్కువ మోతాదులో వాడాలి. పిచికారీ చేసేటప్పుడు ఒత్తిడితో కాకుండా మందనేది సాధారణంగా పొగమంచులా పడితే సరిపోతుంది. స్ప్రేయింగ్ చేయాల్సిన సమయం. స్ప్రే సమయం కూడా పూత దశలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. పూలు ఉన్నప్పుడు మధ్యాహ్నం సమయంలో స్ప్రేయింగ్ చేస్తే వేడి వల్ల పూలు రాలిపోతాయి. కాబట్టి ఉదయం 8 గంటల నుంచి 10 గంటల మధ్య లేదా సాయంత్రం 4 గంటల తర్వాత మాత్రమే స్ప్రే చేయాలి. గాలి ఎక్కువగా ఉన్నప్పుడు లేదా వర్షం వచ్చే సూచనలు ఉన్నప్పుడు స్ప్రే చేయకపోవడమే ఉత్తమం. సహజ కషాయాల పనితీరు. కెమికల్ వాడే రైతులు సాధ్యమైనంత వరకు తగ్గించే ప్రయత్నం చేయాలి. దీనికి బదులుగా GramaBazaar వారు అందిస్తున్న సహజ కషాయాలు వాడుకోవచ్చు. మొక్కకు బలాన్ని అందించడంలో ప్రధాన పాత్ర పోషిస్తున్న గ్రోత్ ఫిట్ కషాయాన్ని వాడే విధానం. స్ప్రేయింగ్ పూత ప్రారంభం కావడానికి నెల రోజుల ముందు 1 లీటర్ గ్రోత్ ఫిట్ కషాయాన్ని 100 లీటర్ల నీటిలో కలిపి మామిడి చెట్టు అన్ని భాగాలు తడిసేలా పిచికారీ చేయాలి. అప్పటికే ప్రూనింగ్ చేసి ఉంటాం కాబట్టి ఇది నాణ్యమైన పూతకు ఆసరాగా మారుతుంది. భూమిలో ఇవ్వటం. పూత, పిందె సమయంలోనూ గ్రోత్ ఫిట్ కషాయాన్ని వాడాల్సి ఉంటుంది. ఈ సమయంలో పిచికారీ చేసే ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల పూత, పిందె రాలిపోయే అవకాశం ఉంది. కాబట్టి 1 లీటర్ గ్రోత్ ఫిట్ కషాయాన్ని 100 లీటర్ల నీటిలో కలిపి GramaBazaar వారు సిఫార్సు చేసిన మోతాదు చెట్టు చుట్టూ మొదళ్ల దగ్గర పోయాలి. ఇలా చేయటం వల్ల చెట్టులోని ప్రతి భాగానికి పోషకాలు అందుతాయి. పిందెలు ఏర్పడిన తర్వాత నాణ్యత, పరిమాణంతో పాటు మెరుపుదనం రావడానికి బృందం సిఫార్సు చేసిన ప్రకారం మరలా స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఇది వరకు 30 నుంచి 50 ఏళ్లు పైబడిన చెట్లకు మన సహజ కషాయాలు వాడి రైతులు మంచి ఫలితాలు సాధించారు. కాలానికి అనుగుణంగా తగిన జాగ్రత్తలు పాటిస్తూ పూతను కాపాడుకుంటే సీజన్లో మంచి ధరలు పొందే ఆస్కారం ఉంది.